రే ఆగరా నీకోసం మేమంతా ఇక్కడ ఎదురు చూస్తూ కూర్చుంటే ఏ బట్టడు లోపలికి వెళ్తావా నిలబడి అక్కడ మీరు అడగదలిసింది ఏమిటో నాకు అర్థమైంది కానీ నేను చెప్పాల్సింది ఏమీ లేదు ఎందుకు లేదు బాబు చాలా ఉంది కట్టుకున్న భారీ కన్యాయం చేసి ఉంచుకున్న దాంతో ఊరేగుతుంటే చూస్తూ ఊరుకోమంటావా ఏ మేము విన్నది అబద్ధమా నీ భార్య కళ్ళారా చూసింది అబద్ధమా లక్ష్మికి నీకు ఏ సంబంధం లేకపోతే దాన్ని తీసుకొచ్చి మరో ఇంట్లో కాపరేందుకు ఎందుకు పెట్టావు ఏమిట్రా ఇది నువ్వెవరో అమ్మాయితో ఉంటున్నావని కళ్ళారా చూసిన దగ్గర నుంచి జయ ఏడుస్తూనే ఉంది ఇల్లాన్ని పెట్టి విలయానికి న్యాయం చేయాలనుకోవడం భావ్యం కాదు నాయనా మీరందరూ అనుకుంటున్నట్టుగా లక్ష్మి వెరయాలి కాదు నా స్నేహితురా నాకు ఆహా చెల్లి లాంటిదే నేనా వేరే ఇల్లు తీస్తే ఎందుకు బాబు నోర్మయటం అది ఏమైనా తప్పు మాట అందా అన్నయ్య గారు మీ అబ్బాయి గారు తప్పుదోవ నడుస్తుంటే మందలించడం మనిషి మౌనంగా ఉండడం ఏం బాగోలేదు అవును మీరు మాట్లాడరాటండి ఏమిటే వాడు చేసిన పనికి అందరూ నా మీద విరుచు పడిపోతున్నారు మరి చూడరా నువ్వు చేసిన వెదో పనికి అందరూ నా మొహం మీద ఫ్యాండ్ చదువుతున్నారు ఇంతకీ నేను చెప్పేదేం లేదు ఎవరడిగినా నాదొక్కటే సమాధానం లక్ష్మి నాకు చెల్లి లాంటిదన్న విషయం నాన్నకు బాగా తెలుసు ఏ నాన్న నీకు తెలుసు కదా మొహం మీద మొహం పెట్టడాకో తెలుసు తెలిసిన నిజాన్ని నువ్వు దాచినంత కాలం ఈ సమస్యకి పరిష్కారం దొరకదు ఈ ఇంట్లో అశాంతి తొలగదు చెప్పు నాన్న ఆ లక్ష్మి ఎవరో వీళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా ఇప్పుడైనా చెప్పు చెప్తాను ఇంత జరిగిన తర్వాత చెప్పకపోవడం న్యాయం కాదు ఆ లక్ష్మి ఆ లక్ష్మి ఉత్తమురాలు గుణవంతురాలు విద్యావంతురాలు పేదపిల్ల మన ఆఫీసులో స్టేను ఇంతకంటే డీటెయిల్స్ నాకు తెలియదు మేము అడుగుతుంది ఆ పిల్ల తాలూకు గుణగడలు కాదండి ఆ పిల్లవిడికి చెల్లెలు బంధువు ఎలా అయింది అని కరెక్ట్ ఆ విషయం చెప్తే అసలు ఈ గొడవే ఉండదు చెప్పునా చెబుతాను రా చెప్తాను కానీ ఇప్పుడు చెప్పను కాదు ఇప్పుడు చెప్పాలి చెప్పకపోతే నేను ఊరుకోను సరే మీరంతా బాధపడుతున్నారు కనుక నీ బాధను దృష్టిలో పెట్టుకుని నూటికి నూరు పైసలు నిజాన్ని చెప్తాను లక్ష్మిడి చెల్లెలు ఎలా అయిందంటే మంచి మనసుతో మీరు చెల్లెలాగా భావిస్తున్నాడు కనుక ఉదిరి గారు అబ్బాయి గారు చేస్తున్నది అన్నయ్య గారు చెబుతున్నది చూస్తుంటే ఈ భాగవతి వేదం అన్నయ్య గారికి తెలిసే చేస్తున్నట్టుంది మందలించవలసిన పెద్దవాళ్ళే అలా చెబుతుంటే ఈ గొడవ ఇక్కడ తేలదని తెలిసిపోయింది మాట అడుగుతున్నాను ఆ లక్ష్మిని వదిలేస్తావా లేదా మీ లక్ష్మి జీవితానికి అంటే నాకన్యాయం చేస్తారనమాట భార్యగా అర్థమైందా వదిలిగారు మీ అబ్బాయి గారు దాన్ని వదలగా వదలని అంత ఖచ్చితంగా మాట్లాడుతుంటే ఇహ నా కూతురు ఇక్కడ ఉండడం అనవసరం పదమే తొందరపడకండి తీసుకెళ్తే తీసుకెళ్ళమ్మా నన్ను అర్థం చేసుకోలేని మనిషి నాకు భారీగా ఇక్కడ ఉంటాం కంటే మీ ఇంట్లో మీ కూతురుగా ఉంటాం మంచిది ఈ గొడవను ఎలా బట్టుకు చేర్చాలో నాకు అంటే చూస్తూనే ఉన్నాను ఇంటికి రాలేదు కూర్చోవలే మాట్లాడుకున్నాను పెళ్ళాం కావాలంటే ఇంటికి పంపించండి అసలు ఈ మీ వల్లే వచ్చింది ఇదండి వరస తల్లి కూతురుని తీసుకెళ్ళింది కొడుకు కోడలు బొమ్మన్నాడు పెళ్ళం వచ్చి మొగుని దిడుతోంది నేనేం చేశానే ఏం చేశారా ఆ లక్ష్మి తన చెల్లెలు లాంటిదని మన అబ్బాయి చెప్తూ మిమ్మల్ని సాక్ష్యం వేసుకుంటే ఏ మీరు ఎందుకు నీళ్ళు వెళ్ళినట్టు డీటెయిల్స్ తెలియక తెలియదు తెలియదు మీరు అంతా ఆ లక్ష్మి ఎవరో వాళ్ళకి చెప్పకపోయినా మీరు చెప్పిన మాట నాకు గుర్తుందిలేండి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మీరు చేసిన పాపం రూపమే ఆ లక్ష్మి పేరుతో బ్రతుకుతోంది చెప్పండి మీకు పుణ్యం ఉంటుంది చెప్పండి అమ్మా పుణ్యం ఉంటే జ్ఞాపకం వచ్చింది గుళ్ళో కిలార్ శేషావతారం గారు రుక్మిణీ కళ్యాణం పురాణం చెప్తా ఉన్నారు వెళ్ళాలనుకున్నాను వెళ్ళొస్తాను సీతాపతి నువ్వు ఇంత తెలుగు తక్కువ పని చేస్తావని తెలుసుంటే నీ వదులు నేనే వెళ్ళి ఉండేవాడిని అంత శాంతియుతంగా పరిష్కరించుకొచ్చుండేవాడిని శాంతియుతంగా పరిష్కరించడానికి ఇది ఇద్దరు పెళ్ళాలు తగవండి నేను దాన్ని వదలగాక వదలని ఆ అంత ఖచ్చితంగా చెబుతుంటే నేను దీన్ని తీసుకొచ్చాడు ఒకటే మార్గం తోచింది తీసుకొచ్చేసాను చాలు చాలే నువ్వు చేసిన తెలుగు తక్కువ పనికి రేపు పొద్దున అయ్యబాబు మొహం ఎట్లా చూడాలో అర్థం కావడం అప్పంతా వాళ్ళదైతే మీరెందుకండి బాధపడతారు మీరు రేపు వెళ్ళి అడగవలసిన నాలుగు మాటలు గట్టిగా అడిగిసేయండి ఆ లక్ష్మీ అతగాడు వదిలేసి లెంపలేసుకుంటే అప్పుడు మన అమ్మాయిని పంపిద్దాం లేదంటే లేదంటే ఏం చేస్తాం విడాకుల కోసం నోటీస్ ఇప్పిద్దాం భార్య భర్తల కాపురం ఉంటే కాలక్షేపానికి చూసి సినిమా అనుకున్నావు బాగా మధ్యలో వచ్చేయడానికి పెళ్ళంటే నూరేళ్ల పంటే కరెక్ట్ గా చెప్పావు బావా పెళ్ళంటే నూరేళ్ల పంటని అది ఎప్పటికప్పుడు వండుకునే వంట కాదని హైదరాబాద్ వెళ్ళాక తెలుసుకుని ఓ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుని ముహూర్తం పెట్టుకొచ్చాను మీరిద్దరూ వచ్చి మా దంపతులను ఆశీర్వదించాలి ఎవరా మేమిద్దరం బతికే ఉండగానే నీ పెళ్లి నువ్వే చేసుకునే కర్మ ఏం పట్టింది నాకు పెళ్లి చేయమంటే మీరు చేయరుగా నువ్వు మా ఇంటల్లుడు అవడానికి వీలు లేదన్నాను కానీ నువ్వు మరో పిల్లలు చూసి లక్షణంగా పెళ్లి చేసుకుంటానంటే దగ్గర నుండి జరిపించనా థ్యాంక్ యూ బావా థ్యాంక్ యూ వెరీ మచ్ నువ్వు ఈ మాట అంటావన్న నమ్మకంతో నువ్వే దగ్గర నుండి నాకు ఈ పెళ్లి జరిపిస్తున్నట్టుగా శుభలేఖలు కూడా వేయించి తీసుకొచ్చా చూడు వీడి తెలివిజాటు ఎల్లుండి ముహూర్తం ఇంత తక్కువ టైంలో బంధువులందరికీ శుభలేఖలు అలా పాపడం ఎంతమంది వస్తే అంత మందే వస్తారు మీరిద్దరూ ఆ పందిట్లో నిలబడితే రెండు లక్షల మంది జనాభా ఉన్నట్టుగా నేను ఆనందిస్తాను బావా ఈ పెళ్లి కవి కూడా ఎక్కడికొచ్చాక అమ్మాయి విషయం పట్టాడు మనకే నీకు నాకు పెళ్లి చేయడానికి ముహూర్తం పెట్టించింది మన విజయపురాలు సర్లే వివరంగా చెప్పండి ఆ రాయపురాజు గారు వాడి బామరికి పెళ్లి చేస్తున్నట్ట రేపే ముహూర్తం అవునే మన విజయపురాలు ఏ ప్లేడర్ నోటీసు పంపిస్తుందని ఎదురు చూస్తూ ఉంటే శుభలేఖ పంపించింది ఏమిటి పంపిందిలేండి అంత గొడవ చేసి కూతురుని తీసుకెళ్ళింది కదా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వెళ్దామని అక్కడికి ఓ పంచే నువ్వు నీ మొహం పెట్టుకు బయలుదేరు నేను నా మొహం పెట్టుకు వస్తాను లేకపోతే రేపు వాడి మొహం మనం చూడలేము డీటెయిల్స్ తర్వాత చెప్తాను పెట్టి సర్దుకో పదా అబ్బబ్బబ్బబ్బబ్బా ఇందులో చీర సింగర్ ఉంచుకుంటూ కూర్చుంటూ మనం వెళ్ళేది వాళ్ళ పెళ్ళికి కాదు వాళ్ళ పిల్లల భారసాలకి ఆ నీకంతా హడావిడే అక్కడికెళ్తే ఏమీ ఉండదు ఆ ఏముంటుందో వెళ్ళక్కని తెలియదు నువ్వు ఇలాగే డీటెయిల్స్ మిస్ చూస్తాం ఎవరిరా అమ్మాయి మీ అందరి అనుమానాలకి కారణమైన లక్ష్మి ఈవిడేనమ్మా అంటే మా అనుమానం నిజం చేద్దామని సరాసరి ఇంటికే తీసుకొచ్చావా కాదమ్మా లక్ష్మికి తండ్రి ఎవరన్నది ఓ చిదంబరసింగ ఉండిపోబట్టే మీ అందరికి మీద అనుమానం కలిగింది చెప్పునా లక్ష్మికి తండ్రి ఎవరు ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు చెప్పలేనురా మీ అత్తారింటికి పెళ్లికి వెళ్తాను తిరిగి వచ్చే వివరాలన్నీ చెప్తాను ఎవరిది పెళ్లి మామగారి బావమరి పనిచేసేవాడు ఆ వివరాలు నాకేం తెలీదు ఎక్కడో మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్నట్టు ఆ శుభలగ్లో రాశారు కాబోయే దంపతుల ఫోటోలు కూడా అందులో వేశారు కావాలంటే చూసుకో ఓహో ఇతగాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా మళ్ళీ లక్ష్మిని ప్రేమించానని ఈవిడ గర్భవత అయిందని తెలిసిన మరుక్షను నీకు నాకు ఏ సంబంధము లేదని దబాయించాడు లక్ష్మి తరపున వెళ్ళి అడిగితే తండ్రి ఎవరో తెలియని అమ్మాయిని నేను పెళ్లి చేసుకోను అంటూ నా మాట తిరస్కరించాడు నాన్న లక్ష్మికి తండ్రి ఎవరో తెలియవలసిన అవసరం ఇప్పుడైనా ఉందంటావా తండ్రి ఎవరో తెలియని కారణంగా ఈ అబాక్యురాలు ఎంత నష్టపోతుందో ఆలోచించావా ఆలోచించాను పాతికేళ్లుగా నా గుండెల్లో దాచుకున్న రహస్యాలు ఇవాళ బయట పెట్టక తప్పదని ఆలోచించాను నేను చెప్పే నిజాలు ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడతాయని ఆలోచించాను కాపాడాలని ఆలోచించాను అమ్మ లక్ష్మి వీడెన్నిసార్లు అడిగినా నా పెద్దరికం వ్యక్తిత్వం దెబ్బతింటుందని నీ తండ్రిని గురించి నిజాల్ని దాచాను